దీపావళి పండుగ వస్తుందంటే ఖమ్మంలోని ప్రకాష్ నగర్ కుమ్మరివాడ కళకళలాడుతూ ఉంటుంది. ఏ ఇంటి ముంగిట చూసినా మట్టి ప్రమిదలు, ముంతలు దర్శనమిస్తుంటాయి. ఒక దీపావళి సందర్భంగా 30 కుటుంబాలు దాదాపు 2 లక్షలకు పైగా ప్రమిదలు తయారు చేస్తాయి. గత నెల రోజులుగా ఇందిరా మహిళా శక్తి స్వయం సహాయక సంఘం ఆధ్వర్యంలో ప్రమిదల తయారీని చేపట్టారు. ఖమ్మం జిల్లాతో పాటు భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట జిల్లాలకు ఇక్కడి నుంచి ప్రమిదలను పంపిణీ చేస్తారు. అయితే ఈ ఏడాది వర్షాలు కురవటంతో ప్రమిదల తయారీకి ఆటంకం ఏర్పడిందని తయారీదారులు చెబుతున్నారు. ప్రమిదల తయారీ కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా షెడ్లను ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
ప్రమిదలు తయారు చేయటం ఇప్పుడు 20-25 రోజుల నుండి ప్రమిదలు తయారు చేస్తున్నాము దీపావళి సందర్భంగా. ఇంకా కార్తీక పౌర్ణానికి కూడా ఇంకొక 10 డేస్, 10 రోజులు 15 రోజులు కార్తీక పౌర్ణానికి కూడా చేసేది ఉంటుంది ప్రమిదలు. మేము హోల్సేల్గా వేస్తాము, తర్వాత మేము కూడా మార్కెట్లో పెట్టుకొని అమ్మటం జరుగుతుంది.
ఈ యొక్క దీపావళి సీజన్కి ప్రతిఫలం బాగానే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ దీపావళికి మేము కాల్చి వేయటం వల్ల కస్టమర్స్ కూడా వస్తూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే బట్టి పెట్టేప్పుడే కొద్దిగా ఇబ్బంది వల్ల పడుతున్నాం. గవర్నమెంట్ అనేది కొద్దిగా ప్రోత్సహిస్తే కొద్దిగా ముందుకు వెళ్తాం.